నమస్తే ఫ్రెండ్స్, నేను గంగవాయిలి పప్పు మామిడికాయ ఉప్పు తొక్కుతో తయారు చేసి చూపిస్తాను మీకు. మామిడికాయ ఉప్పు తొక్కు అంటే పికిల్డ్ మ్యాంగోస్, అంటే మామిడికాయ చెక్కు తీసి చిన్న ముక్కలుగా కోసి ఉప్పు పసుపేసి ఊరబెడతాం. ఇలా సంవత్సరం అంతా మామిడికాయని ఉపయోగించుకోవచ్చు. ఈ మామిడికాయ ఉప్పు తొక్కు లాస్ట్ ఇయర్ మేలో పెట్టింది. ఈ సంవత్సరం కావాలి అంటే మళ్ళీ మే వరకు ఆగాల్సిందే. లేదు అప్పటి వరకు మేము దీన్ని సులువుగా ఉపయోగించుకుంటాము అంటే మీరు ఈ పాతదైనా కూడా తీసుకొని ఉపయోగించుకోవచ్చు. ఇది పాతదైనా కూడా రంగు మారకుండా ఎంత నీట్గా ఉందో చూడండి. దీన్ని నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, పూర్తిగా రూమ్ టెంపరేచర్లోనే ఉంది. అయినా కూడా కొద్దిగా కూడా చెడిపోలేదు, రంగు మారలేదు. అన్ని ఆకుకూర పప్పు వండుకున్నట్టుగానే పప్పు నానబెట్టి ఆకుకూర తరిగి వేసి పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత పసుపు కారపొడి వేసి ఈ మామిడికాయ ఉప్పు తొక్కును వేసుకోవాలి. మళ్ళీ అదనంగా ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. అన్నీ కలిపి ఒకసారి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పును ఒకవైపు ఉడికిస్తూనే మరోవైపు తాలింపు పెట్టుకొని ఆ తాలింపును పప్పులో కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మామిడికాయ ముక్క ఆల్రెడీ ఊరి ఉంటుంది కాబట్టి త్వరగానే మెత్తబడుతుంది. పులుపు కూడా పప్పులోకి బాగానే ఇంకుతుంది. వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ గంగవాయిలి పప్పు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా అద్భుతంగా ఉంటుంది. వీడియోలో చూడండి ముక్క ఎంత మెత్తగా ఉందో మీకు అర్థమవుతుంది. ఈ అన్నంతో పాటు ఏదైనా వడియము పాపడం పెట్టుకొని తింటుంటే ఇంకా అదుర్సే అదుర్స్. హ్యాండీగా ఉండే ఈ మామిడికాయ ముక్కలు కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you.